హాయ్ అండి, నేను ప్రభావతి. ఈరోజు నేను కాలీఫ్లవర్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, చాపుడు గార్లిక్ అండి, వెల్లుల్లి కట్ చేసినవి, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అండి, వన్ వన్ స్పూను కారం. వీటితోనే మనం ఇప్పుడు ఫ్రై చేస్తామండి కాలీఫ్లవర్కి. ఇప్పుడు చేసేటప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇదిగో అండి, నేను స్టవ్ వెలిగించి పొయ్యి మీద వాటర్ పెడుతున్నానండి. స్టవ్ మీద ఇందులోని కొంచెం సాల్ట్ వేస్తాను. ఇదిగోండి, ఒక స్పూన్ సాల్ట్ వేస్తాను. ఈ నీళ్ళు మరిగిన తర్వాత ఇందులో నేను కాలీఫ్లవర్ వేస్తాను, మీకు చూపిస్తాను. ఇదిగోండి, వాటర్ బాయిల్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇందులోని కాలీఫ్లవర్ అంతా కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, ఈ ఉడకబెట్టకూడదండి, మనం జస్ట్ బాయిల్ అయిన వాటర్లో కాలీఫ్లవర్ వేసేసి మనం మూత పెట్టేయాలండి ఒక టెన్ మినిట్స్. ఇదిగోండి, నేను మూత పెట్టేస్తున్నాను. చూడండి, నేను స్టవ్ ఎప్పుడో ఆపేసాను. ఇప్పుడు నేను ఈ బాయిల్డ్ వాటర్లో కాలీఫ్లవర్ వేసాను కదా, ఇప్పుడు ఇవన్నీ కూడా నేను స్ట్రెయిన్ చేసేస్తానండి, వడకట్టేస్తాను. చేసేసి ఇప్పుడు మీకు ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇవి ఇప్పుడు మనం తీసేసి బయటికి వాటర్ స్ట్రెయిన్ చేస్తాము. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇవి బయటికి తీసి స్ట్రెయిన్ చేస్తాను ఇందులోనే. ఇదిగోండి, ఇదిగోండి వాటర్ అంతా తీసేయాలి. ఇదిగోండి ఇదిగోండి మనం ఇప్పుడు స్ట్రెయిన్ చేసేసాము. ఇవి మనం ఇప్పుడు ఫ్రై చేసుకుంటాం వితౌట్ ఆనియన్ అండి, ఆనియన్ వేయకుండా చేస్తానండి. ఇందులో చూడండి, ఆల్రెడీ ఆవాలు వేసాను, కొంచెం శనగపప్పు. శనగపప్పు మనకి తిన్నప్పుడు చాలా క్రంచీ క్రంచీగా బాగుంటుందండి. కొద్దిగా మినపప్పు, కొంచెం జీలకర్ర, ఇంతేనండి. కొంచెం వెల్లుల్లి ఇందా కట్ చేసి ఉన్నాయి కండి, వెల్లుల్లి, కరివేపాకు అండ్ వెండిమిరపకాయలు ఇవి వేసేసామండి, ఫ్రై చేసేస్తాము. ఇప్పుడు ఇందులోనేనండి మనం స్ట్రెయిన్ చేసాం కదా, బాయిల్ చేసుకున్న కాలీఫ్లవర్ ఉన్నది కదా, ఈ కాలీఫ్లవర్ ఇప్పుడు ఇందులో మనం వేసేసుకుంటున్నామండి. ఇదిగోండి, ఇందులో ఇప్పుడు మనం తగినంత సాల్ట్ వేసుకుంటున్నామండి. ఇందాక మీకు చూపించాను కదా హాఫ్ స్పూన్ అని, ఇదిగోండి హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాము. ఇందులోనే చిటికెడు పసుపు అండి, కొంచెం ధనియా పౌడర్ అండి. జీరా అక్కర్లేదు, జీరా ఆల్రెడీ మనం వేసాం కాబట్టి జీరా పౌడర్ అక్కర్లేదు. కొంచెం ధనియా పౌడర్ అండి టేస్ట్ కోసం.
అంతేనండి. ఇప్పుడు మళ్ళీ కలిపేసి మనం ఇలాగా దీన్ని మూత పెట్టేసుకోవడమేనండి. ఇప్పుడు ఇలాగా ఇది కొంచెం అయిన తర్వాత మనం ఏం చేస్తామంటే దీనికి కారం వేసుకుంటామండి. ముందే వేస్తే మాడిపోతుంది. మన కాలీఫ్లవర్ ఇదిగోండి ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఇందులో మనం ఇందాక కారం చూపించాను కదా, ఆ కారం వేసేస్తున్నాను. వేసేసి ఇప్పుడు నేను ఇది ఫ్రై చేస్తాను. చూడండి, చాలా బాగుంటుందండి ఈ ఫ్రై. మీరు ట్రై చేసి చూడండి. ఇది స్నాక్స్గా కూడా తినొచ్చండి. మనం చేసుకొని డైట్లో ఉన్నప్పుడు చాలా మంది కాలీఫ్లవర్స్ కూడా తింటున్నారు, ఉప్మాది చేసుకొని ఇలా స్నాక్స్లా కూడా చేసుకొని తినొచ్చు. ఇందులో ఏ ఫ్లోర్ వేయక్కర్లేదండి. ఓ మైదా కానీ గోధుమ పిండి కానీ వరి పిండి కానీ ఏం వేయకుండా ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఇది మనం ఇలాగా ఇంకా మూత పెట్టకుండా ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలి. మూత పెడితే మళ్ళీ వాటర్ స్టీమ్ ఎక్కువైపోయి మళ్ళీ ఫ్రై అవ్వదు. అందుకని మనం ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇదిగోండి మన కాలీఫ్లవర్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ప్లేట్లోకి తీసి సర్వ్ చేసి చూపిస్తాను మీకు. చాలా బాగుంటుందండి ఇది. ఫైనల్లీ మన కాలీఫ్లవర్ ఫ్రై అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో చూడటానికి ఇది లుక్. ఇది చాలా వెరైటీగా ఏంటంటే మనం సాంబార్లతోని తినొచ్చండి. సాంబార్ చేసుకొని చక్కగా సైడ్ డిష్ కింద ఫ్రై కింద ఇది తినొచ్చు. తర్వాత మనం స్నాక్స్ కింద కూడా తినొచ్చండి. ఇది చక్కగా మన దగ్గర కాలీఫ్లవర్ పిల్లలకి వెజిటేబుల్ పెట్టినట్టు ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇది మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది మీకు తప్పకుండా నచ్చుతుందండి. ఇది కానీ మీకు నచ్చేటైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.